సైలెంట్. 2 నిమిషాలు అందరూ మన ప్రియతమ నాయకులు, అధ్యక్షులు, మాజీ ప్రధాని స్వర్గీయ MANMOHAN SINGH గారికి 2 నిమిషాలు నివాళులు అర్పించడానికి.
కొంచెం పైకి పెట్టు.
రెడీ?
రెడీ.
ఓకే రండి.
స్వర్గీయ MANMOHAN SINGH మాజీ ప్రధాని, మాజీ కేంద్ర మంత్రి, 2 తరాలు ప్రధానిగా కొనసాగినటువంటి గొప్ప వ్యక్తి, ఆర్థికవేత్త, ఎన్నో సంస్కరణలు చేసినటువంటి గొప్ప వ్యక్తి నిన్న హఠాత్ మరణం. అది దేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. మరి వారికి నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలు, వారి యొక్క దేశభక్తి, వారి యొక్క సంస్కరణలు కానీ, వారి జీవిత విధానం కానివ్వండి, ప్రతిదీ కూడా భవిష్యత్ తరానికి అందించే విధంగా నిల్చున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి ఇవాళ డిసిసి భవన్లో హనుమకొండ వరంగల్ జిల్లా అధ్యక్షులుగా వారికి నివాళులు అర్పించడం జరిగింది.
Bhadrakali Pickle Gardens and Millets House, Nayeem Nagar Road, Hanamkonda.